శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. నాకు ఒక సోదరు రాసినటువంటి కామెంట్ ఇది. మేము ఏ తేదీలలో కొత్త ఉద్యోగంలో జాయిన్ అయితే మాకు బాగుంటుంది, మాకు చెప్పండి అనేటటువంటి క్వశ్చన్కు సమాధానం ఇది. నేను నా జీవితంలో చాలామంది వారు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొత్త వ్యాపార సంస్థను ప్రారంభించినప్పుడు, అలాగే వారు ఉద్యోగంలో కొత్త కంపెనీ నుంచి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారు, joining date ఇచ్చారు. ఆ joining date అప్పుడు వారు జాయిన్ అయ్యేటువంటి ఆ యొక్క తేదీని బట్టి నేను వారి దగ్గర వారు అనుభవిస్తున్నటువంటి కష్ట నష్టాలను అనుభవపూర్వకంగా తెలుసుకొని చెప్తున్నటువంటి సమాధానం ఇది. మీకు ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగంలో ఎప్పుడు జాయిన్ అవ్వాలి, ఎప్పుడు జాయిన్ అయితే ఆ ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, ఎప్పుడు జాయిన్ అయితే ఆ ఉద్యోగంలో మీరు కోరుకున్నటువంటి ప్రమోషన్స్ ఇన్ టైంలో వస్తాయి, ఎప్పుడు జాయిన్ అయితే మీ సహోద్యోగులందరూ కూడా మిమ్మల్ని అమితమైనటువంటి ప్రేమతో అభిమానిస్తారు, ఎప్పుడు జాయిన్ అయితే ఆ ఉద్యోగం మొదలుపెట్టిన తర్వాత మరలా మంచి ఉద్యోగానికి మీరు సెలెక్ట్ అయ్యేటటువంటి యోగం ఎప్పుడు వస్తుంది, మీరు సంపాదించుకోవాలనుకున్నటువంటి ధనం సంపాదించుకోవడానికి ఆ ఉద్యోగం ఏ తేదీలో జాయిన్ అయితే వస్తుందో నేను చెప్తున్నాను ఇప్పుడు. అలాగే మేము అనొచ్చు, మేము ఈ తేదీలో జాయిన్ అయ్యాము, మా ఉద్యోగం చాలా బాగుంది, మేము బాగా చేసుకుంటున్నాం అని కూడా సమాధానం చెప్పొచ్చు. దానికి ఇక్కడ ఉదాహరణ ఏమంటే, గోచారం ప్రకారము మనం పుట్టినటువంటి జన్మలగ్నం కానీ నక్షత్రం కానీ తెలిస్తే దాని ప్రకారం కూడా ఒకసారి మనం చూసుకోవచ్చు. ఆయన ఎక్కువ మంది అడుగుతున్న ప్రశ్న కాబట్టి నాలుగో తారీఖున కానీ, పదమూడో తారీఖున కానీ, ఇరవై రెండో తారీఖున కానీ, ముప్పై ఒకటో తారీఖున కానీ ఈ యొక్క తేదీలలో వీలైనంత వరకు కొత్త ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు కోరి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ తేదీలు కాకుండా దాని ముందు తేదీలు కానీ దాని తర్వాత తేదీలు కానీ మీరు మార్చుకోండి. దానివల్ల ఆ ఉద్యోగం యొక్క చేసేటటువంటి బాస్, ఆ లీడర్, ఆ మేనేజర్, ఆ కంపెనీ యొక్క అధినేతలు మీ పట్ల ప్రేమను, మీ పట్ల విశ్వాసాన్ని చూపించి మీ యొక్క కష్టానికి తగినటువంటి మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మీరు కోరుకోవాలి, నేను ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యాను, నాకు మంచి అభివృద్ధి రావాలి, ఇక్కడి నుంచి నేను మళ్ళా మంచి కొత్త కంపెనీకి వెళ్ళాలి, ఇంకా పెద్ద బెస్ట్ ప్యాకేజ్ రావాలని మీరు కోరుకోవాలి. అలా కోరుకుంటే తప్పకుండా మీకు యోగకరమైన స్థితి వస్తుంది. అలాగే ఒకవేళ ఈ తేదీల్లో జాయిన్ అయ్యి ఉద్యోగ సంబంధమైన వ్యవహారాల్లో ఇబ్బందులు అనుభవిస్తే, ఏ ఉద్యోగంలో మీరు జాయిన్ అయినా సరే ఉద్యోగాల్లో కష్టాలు ఎదురైతే, మిమ్మల్ని హింసిస్తుంటే, బాధపడుతుంటే, కష్టపడిన దానికి సరైన ఫలితం రాకపోతే మీరు చేయాల్సినటువంటి పరిహారం, మీరు దగ్గరలో ఉన్నటువంటి రావి వేప వృక్షానికి కానీ, లేదంటే ఒకే ఒక రావి వృక్షం కానీ ఉంటే ఆ వృక్షం యొక్క కొద్దిగా మట్టిని తీసుకుని వచ్చి ఆ యొక్క మట్టిని నీటితో తడిపి ఒక ముద్దగా తయారు చేసి దానిని ప్రమిదిగా తయారు చేయండి. అందులోపల ఎంత నెయ్యి అయితే పడుతుందో మంచి ఆవు నెయ్యి, అంత నెయ్యి కూడా ఆ యొక్క మట్టి ప్రమిదలో వేసి నాలుగు వత్తులను, నాలుగే నాలుగు వత్తులను వేసి నాలుగు వత్తులను కూడా ఒకే దీపంగా తయారు చేసి మీ ఇంట్లో మీ దేవుడి మందిరంలో కానీ మీకు ప్రశాంతంగా ఉండేటటువంటి ధ్యాన మందిరంలో కానీ ఆ యొక్క దీపాన్ని వెలిగించి మీరు ఇది ఎప్పుడు చేయాలి? ఆదివారం నాడు చేయాలి. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో. ఉద్యోగ సంబంధమైన వ్యవహారాల్లో ఉన్నతి రాకపోయినా, సరైన జీతం రాకపోయినా, అనుకున్న కోరిక నెరవేరకపోయినా, మంచి ప్యాకేజ్ రాకపోయినా, అక్కడ మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా ఇదే పరిహారం. ఇది చేసి ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య ఉద్యోగ వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని ఆ యొక్క రాహుకాలంలో ఐదు మాలలు జపం చేయండి. వీలైతే హకీక్ మాలతో జపం చేయండి. హకీక్ మాల కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి హకీక్ మాలతో చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాహుకాలంలో మాత్రం ఆదివారం నాడు మాత్రం దీపారాధన చేయండి. మిగతా రోజులలో మాత్రం జపం చేయండి. రోజు మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కనీసం మూడు మాలలు జపం చేయండి. ఉద్యోగ సంబంధమైన కష్టాల నుంచి బయటపడవచ్చు. ఉద్యోగ సంబంధమైన వ్యవహారాల్లో మీకు అభివృద్ధి లభిస్తుంది. అలాగే మన రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి తొమ్మిది అడుగుల మహాశివలింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మహర్దర్శనం కేవలం ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మాత్రమే ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర వరకు మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. దర్శించిన భక్తులందరికీ కూడా డబ్బులను, నాణాలను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక మహా శక్తి క్షేత్రమే లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రము. ఇది kalabhairava guru సంస్థాన మఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అలాగే ఈ యొక్క స్వామివారిని దర్శించేవారు కేవలం భక్తితో రండి. మాకు శక్తి ఉంది అంటే స్వామివారికి దీపారాధనకు కేవలం ఆవు నెయ్యి కానీ వీలైతే అగరబత్తి కానీ తీసుకురండి. కొబ్బరికాయలు పూర్తిగా నిషేధం. అలాగే ఇక్కడ పాలు, పెరుగు, పంచదార కూడా పూర్తిగా నిషేధం. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళాశీస్సు లభించుగాక. అలాగే మన kalabhairava guru గంటల పంచాంగాన్ని ఆదరించండి. ఆ యొక్క పంచాంగములు ముప్పై రెండు రకాల అన్ని రకాల సమస్యలకు కూడా అద్భుతమైన పరిహారాలు చెప్పబడ్డాయి. మీ అందరికీ శుభం కలుగుగాక.